అన్న, బంగ్లాదేశ్లో ఏదైతే జరుగుతుందో ఆ వీడియోని చూస్తే మీకు ఏమనిపిస్తుంది? ఎందుకు హిందువుల పైన పదే పదే ఇలాంటి అత్యాచారాలు ఇవన్నీ జరుగుతున్నాయి?
ఎక్కడ పోయినా హిందువుల ఐకమత్య లోపమే ఇవాళ దాడులకి ప్రతిరూపం. ఇవాళ హిందువులు ఐకమత్యంతో ఉండాలి. హిందువులపై దాడి ఎందుకంటే హిందువులలో లోపం. హిందువుల ఆలోచనలు ఎట్లయితున్నాయంటే గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి నేను బాగున్నానా, నా పిల్లలు బాగుర్రా, నా కుటుంబం బాగుందా, ఈ ధోరణి మార్చుకోకపోతే రేపు బా నిన్న బంగ్లాదేశ్లో జరిగిన ఘటన భారతదేశంలో జరుగుతుందని చెప్పి సందర్భం తెలియజేస్తుంది.
అంటే ఫ్యూచర్ భారతదేశం ఇలా ఉంటుంది అనేసి మీరు అనుకుంటున్నారా?
ఇవాళ హిందువులు రెండు వేల మండలాలలో మైనార్టీలు అయినారు. ఇవాళ హిందువులు రెండు వేల మండలాల్లో మైనార్టీలు అయినారు. ఇవాళ మైనార్టీలు ఉన్న దేశంలో అడ్డగోలు దాడులు. ఇవాళ మెజారిటీ హిందువులు ఉన్నాక కూడా మైనార్టీలు ఓవైసీ లాంటి కుక్కలు పదిహేను నిమిషాలు టైం ఇస్తే హిందువులని అంతుబరుస్తా అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చి, రేపు ఇవాళ హిందువులు మన మెజారిటీ ఉంటేనే వాడు అంత స్టేట్మెంట్ ఇచ్చిండు. రేపు హిందువులు మైనార్టీ అయితే మన బతుకులు ఏమైతే మీరు ఆలోచించుకోవాలి, హిందువులు ఆలోచించుకోవాలి. దీనికి ఒకటే ఆయుధం, ఐకమత్యం. ఏ సందర్భంలో హిందువులపై ఎక్కడ చిన్న దాడి జరిగినా తోలు తీయాల్సిన బాధ్యత హిందువులపై ఉంది. అందరు ఐకమత్యంతో కావాలి. కులాలు కులాలను కొట్లాడు కాదు, మతం ఉంటేనే కులం ఉంటుంది, మతం లేనిది కులం లేదు. ముందు మతాన్ని కాపాడుకోండి, తర్వాత కులం గురించి మాట్లాడు.
పార్లమెంట్లో ఫిలిస్తీన్ జై ఫిలిస్తీన్ అనేసి స్లోగన్ రేజ్ చేసిన ఓవైసీకి బంగ్లాదేశ్ హిందువుల గురించి పట్టట్లేదా?
వాడికి వాడి రక్తం ఏం రక్తం వాంది, వాని రక్తం అదే రక్తం కదా. మన ఏమన్నా జాలి గుండె ఉన్న రక్తమా? ధర్మం గురించి ఆలోచించే రక్తమా? హిందువులంతా దాన ధర్మాలు ఒక మంచి చెడ్డ చూసేటోళ్ళు హిందువులు. ఆ రక్తం కాదు కదా వాళ్ళది, ఉగ్రవాద రక్తం వాళ్ళది, వాళ్ళది ఉగ్రవాద రక్తం. సో వాళ్ళకేముంటది మరి? ఓవైసీ స్టేట్మెంట్ ఇవ్వాలి కదా, హిందూ ముస్లిం బాబాయ్ బాయ్, హిందూ ముస్లిం బాయ్ బాయ్, ఐసా గలత్ కా మత్ కరో అని ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి కదా. మరి ఎందుకు ఇస్తలేడు? వాడిది కూడా అదే రక్తం కాబట్టి
అంటే ఇదొక స్లో ఇదొక స్లోగన్ ఉంటుంది కదా అన్న, హిందూ ముస్లిం భాయ్ భాయ్, గంగా జమునా తెహజీబ్ అనేసి హైదరాబాద్లో. ఈ స్లోగన్స్, ఈ సెక్యులర్ లాజిక్లు ఇప్పుడెందుకు వర్తించవు?
వర్తించేయి. ఇవన్నీ ఎలక్షన్ టైంలో వర్తిస్తాయి. హిందూ లోట్లు కావాల్సి వచ్చినప్పుడు వర్తిస్తాయి. ఇవాళ ఏ కాంగ్రెస్ నాయకుడు కూడా స్పందించలే బంగ్లాదేశ్ ఘటనపై. ఎందుకు స్పందించలే? భయం, వాళ్ళకి భయం. మరి ఓటేసే హిందువులకు సిగ్గుండాలి. ఇవాళ ఇదే మోదీ గారు నాలుగు వందల పైచిలకు సీట్లు వస్తే ఇవాళ బంగ్లా బంగ్లాదేశ్లో పోయి కొడుతుంటే మనం మిలిటరీ తోటి అలా హిందువులందరూ కాపాడుతుండే. ఇప్పుడు కూడా మోదీ గారు గట్టి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, బిడ్డ మీరు మంచిగా చూసుకుంటారా లేకపోతే మేము మా ఆర్మీని దింపాలని ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. డెమోక్రటిక్ వేగబోతుర్రు. మరి ఇన్నరా ఇన్నరు లేకపోతే ఇక మరి వేరే టైప్.
ఫైనల్ క్వశ్చన్ అన్న, ఏదైతే సెలబ్రిటీస్ రఫా గురించి, పాలస్తీనా గురించి పోస్టులు చేశారు, ట్వీట్లు చేశారు, వాళ్ళెవరి ట్విట్టర్ హ్యాండిల్స్లో, వాళ్ళెవరి ఫేస్బుక్ పోస్టుల్లో కూడా బంగ్లాదేశ్ హిందువుల గురించి ఒక్క వాయిస్ కూడా కనిపించట్లేదు.
కనిపించదు. హిందువులు అంటే లోకువా? హిందువులు సినిమాలు చూడొద్దా? లేదు, వాళ్ళు హిందువులు కానీ సెక్యులర్ హిందువులు వాళ్ళు, సెక్యులర్ హిందువులు వాళ్ళు.
అంటే వాళ్ళు కూడా హిందూసే కదా.
సిగ్గు శరం లజ్జ ఉండాలి.
అంటే సినిమా సినిమాల్లో ఆలయాల్ని రక్షించడానికి వచ్చినట్టు హీరోలా కనిపిస్తుంటారు.
వాళ్ళు డమ్మీ హీరోలు, రియల్ హీరోసా? రియల్ హీరోస్ హీరోస్ ఎవరు? గోరక్ష చేసేటోళ్ళు రియల్ హీరోస్. వాళ్ళ ధర్మం గురించి పాటు పడేటోళ్ళు రియల్ హీరోస్. వాళ్ళు రియల్ హీరోస్. వాళ్ళు వాళ్ళని ఒక హీరోగా లెక్క చూడొద్దు, వాళ్ళని వాళ్ళని మనుషుల లెక్కనే చూడొద్దు. సినిమాలు అవాయిడ్ చేయండి, సినిమాలు చూడొద్దు. ఎవడైతే హిందూయిజంకి సపోర్ట్ చేస్తాడో వాడు సినిమాలు చూడండి.